నువ్వు భయపడకూడదు. ఎందుకు నువ్వు భయపడకూడదు? మరణం వరకు నమ్మకంగా ఉండు కదా. నువ్వు మరణం వరకు నేను జీవ కిరీటం ఇస్తాను, నువ్వు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను. తర్వాత కదా రెండవ మరణం వల్ల ఏ హానియు చెందడు. అంటే రకరకాల దేవుడు మనకు ఆఫర్లు పెడతా వస్తున్నాడు. నీకు దూషణ వస్తుంది, వీళ్ళు నిన్ను దూషిస్తున్నారు, ఎంతమంది నిన్ను దూషిస్తా ఉన్నారు. అయితే నువ్వేం చేయకూడదంట, భయపడాల్సిన అవసరము లేదు కదా. కిందకు వచ్చేసరికి ఇంకొక మాట కూడా ఉంటుంది చూడండి. అక్కడ మూడో అధ్యాయము ఆ మూడో వచనంలో ఒక మాట ఉంది. నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగవ దొంగవలే వచ్చేదను, ఏ గడియ నీ మీదికి వచ్చేదనో నీకు తెలియనే తెలియదు. అయితే తమ వస్త్రమును అపవిత్రపరచుకుని కొందరు సార్దీస్లో నీ యొద్ద ఉన్నారు, వారు అర్హులు గనక తెల్లని వస్త్రమును ధరించుకుని నాతో కూడా సంచరించెదరు. జయించువాడు అలాగున తెల్లని వస్త్రం.